వార్త తీరు ఒక్కటే, కానీ రాసే స్టైలు, హైలైట్ చేసే తీరు మారిపోతుంటుంది. ఇదివరకు ఏబి వెంకటేశ్వరరావు గారిని సస్పెండ్ చేసినప్పుడు క్యాట్ దాన్ని తోసిపుచ్చితే కొట్టేస్తే బ్యానర్ హెడ్డింగ్ అయింది. ఇప్పుడు చంద్రబాబు గారు తీసుకున్నటువంటి సస్పెన్షన్ నిర్ణయాన్ని అదే క్యాట్ కొట్టేస్తే లోపల పేజీలో ఒక ముక్క ఐఆర్ఏఎస్ అధికారి మధుసూదన్ రెడ్డి సస్పెన్షన్ ఉత్తర్వులు నిలిపివేత అంటూ చిన్న వార్త కిందకి, అది కూడా అప్పుడు జగన్కి షాక్, ఇప్పుడు ఏ షాకు కాదు. అది మన వార్తల తీరు, నడిచేటటువంటి స్టైలు. మనం అప్పుడు షాకే అన్నాం, ఇప్పుడు షాకే అంటున్నాం. ఐఆర్ఏఎస్ అధికారి ఎం మధుసూదన్ రెడ్డి సస్పెన్షన్ని నిలిపేస్తూ కేంద్ర పరిపాలన ట్రిబ్యునల్ క్యాట్ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ప్రాథమిక ఆధారాలను పరిశీలించిన మీదట సస్పెన్షన్ తీరు సరిగా లేదని వ్యాఖ్యానించింది. పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని కేంద్రంతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా ఆదేశిస్తూ విచారణ ఈ నెల 27కు వాయిదా వేసింది. కేంద్రం నుంచి డిప్యుటేషన్ మీద వచ్చిన తనను సస్పెండ్ చేస్తూ ఏపీ ప్రభుత్వం ఈ నెల 19న జారీ చేసిన జీవో 75ను సవాల్ చేస్తూ మధుసూదన్ రెడ్డి హైదరాబాద్లోని